హాయ్ అండి, మన తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే నిరుపేదలు ఉన్నారో సో వాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను అందజేయాలని చెప్పేసి మన మంత్రి గారైతే చెప్పడం అయితే జరిగింది. అలాగే ఇది ఎవరికి వర్తిస్తుంది, అలాగే దీనికి సంబంధించిన ప్రాసెస్ ఏంటి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే ఎవరైతే indiramma illu కానీ అలాగే డబుల్ బెడ్రూమ్ కానీ ఎవరైతే అప్లై చేసుకున్నారో జస్ట్ కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మనకు దీనికి సంబంధించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియచేయడానికి నాకు అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లో చూసుకున్నట్టయితే మన తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకైతే అప్లై చేసుకున్నారో సో వాళ్ళని ఫిల్టర్ చేసి అందులో వారికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి కూడా మన మంత్రి గారి చెప్పడం జరిగిందండి. అంతేకాకుండా నిర్మాణం పూర్తి అయిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు లబ్ధిదారులను ఎంపిక చేయాలని చెప్పేసి కూడా చెప్పారండి. అంతేకాకుండా అసంపూర్తిగా ఉన్న వాటిని కాంట్రాక్టర్లు పూర్తి చేయని పక్షంలో లబ్ధిదారులే పూర్తి చేసుకునేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా కలెక్టర్ గారికైతే ఆదేశించడమే జరిగింది. అంతేకాకుండా వచ్చే వేసవిని, అంటే మనకు వేసవి కాలం అనేది స్టార్ట్ అయిపోయింది కాబట్టి దీనిలో దృష్టిలో పెట్టుకుని సాగునీరు అలాగే దీనికి సంబంధించిన ఏవైతే మైనర్ వర్క్స్ ఉన్నాయి కదా అవి కూడా కంప్లీట్ చేసుకొని వాటికి సంబంధించిన చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి కూడా మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. సో ఇదండి మనకు వచ్చిన ప్రాసెస్. మనకు త్వరలో ఏవైతే పెండింగ్లో ఉన్నాయో, ఏవైతే కంప్లీట్ అయ్యాయో డబుల్ బెడ్రూమ్ కూడా మనకు అందించే అవకాశం అయితే ఉందండి. సో ఏదైతే కంప్లీట్ కాలేదో, అంటే మన కాంట్రాక్ట్ వర్క్స్ ఏదైతే పెండింగ్ ఉంటాయో వాటిని కూడా ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, అంటే ఎవరైతే సెలెక్ట్ చేసుకుంటారో వాళ్ళని కంప్లీట్ చేసుకునేలా కూడా విధి విధానాలు అయితే చేయాలని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరిగింది. సో చూద్దాం దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకుని వెళ్తారని. అలాగే మనకు డబుల్ బెడ్రూమ్ కానీ indiramma illu కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.